హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ మాసం 9వ తేదీన అమావాస్య తిథి రాబోతూ ఉంది. ఈ అమావాస్య తిథి నాడు ఈ చిన్న పరిహారం చేయండి. గుమ్మం దగ్గర ఈ నీటిని చల్లి చూడండి. నకారాత్మక శక్తులు అన్నీ కూడా మీ ఇంటి నుండి బయటికి వెళ్లిపోతాయి. లక్ష్మీదేవి కాళ్లకు గజ్జెలతో మీ ఇంట ప్రవేశిస్తుంది. దరిద్ర దేవత లక్ష్మీదేవి రెండూ మీ ఇంట ఉండలేవు. కావున దరిద్ర దేవతను సాగనంపడానికి అమావాస్య తిథుల నాడు పరిహారాలు చేస్తే ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. పరిహారాలు చేస్తేనే కదండి మీ సమస్యలకు పరిష్కారం సిద్ధిస్తుంది. అందులోన ఇలాంటి విశిష్ట తిథులలో మనం పరిహారాలు చేస్తే గనక వెను వెంటనే ఫలితాలు చూస్తామన్నమాట. సమస్యలు ఉన్నాయి కదా అని చెప్పి మానసిక కృంగుబాటుకు గురయ్యి ఏ పరిహారం చేయాలన్నా ఏం చేస్తాంలే, పరిహారం చేస్తే ఫలితం దక్కుతుందా ఏంటి, ఎన్నో చేశామో ఫలితం వచ్చిందా అని నిరాశ నిస్పృహలకు లోనవ్వద్దు. గ్రహ స్థితులు అనేవి కొన్ని ఉంటాయండి. గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా మనకు వచ్చేటటువంటి ఫలితాలలో కూడా మార్పు వస్తుంది. అయితే ఈ అమావాస్య గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా మీ పరిస్థితులు మార్చడానికి చాలా వరకు తోడ్పాటును అందిస్తుంది. కావున ఈ తిథి నాడు ఈ చిన్న పరిహారం గుమ్మం దగ్గర ఈ నీటిని చల్లితే గనక బ్రహ్మాండవంతమైనటువంటి ఫలితం వస్తుంది. ఒక్కసారి నమ్మకంతో చెయ్యండి. నమ్మి విశ్వాసంతో అది అయిపోతుంది, ఆ పని అయిపోతుంది, లేక సమస్య తీరిపోతుంది, అనుకున్నది జరిగిపోతుంది, ఇలా అయిపోయింది అనే భావనతో పరిహారం చేస్తే గనక ఫలితాలు మెండుగా ఉంటాయి. అయితే ఆ పరిహారం ఏమిటో, ఏ సమయంలో చేయాలో, ఈ అమావాస్య తిథి నాడు దానికి ఏ నియమాలు పాటించాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మానవ జీవితంలో సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. అయితే ఆ సమస్యలకు కుంగిపోకూడదు. అలా కృంగిపోతూ మనం జీవితంలో ఎన్నో నష్టపోతాము. అసంతృప్తి, ఆశ లేకపోవడము ఇది జీవితంలో ముందుకు మనల్ని తీసుకెళ్లదు. అయితే సమస్యలు వచ్చినప్పుడు సమస్యకు ఖచ్చితంగా ఒక పరిష్కారం ఉంటుంది అనే విషయం గుర్తుంచుకోండి. అది ఎంత జటిలమైన సమస్య అయినా సమస్యకు తగ్గ పరిష్కారం తప్పకుండా ఉంటుంది. ఆ భగవంతుడు సమస్యకు పరిష్కారం ఇస్తాడు. కానీ దానిని, ఆ పరిష్కారాన్ని తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద మాత్రమే ఉంటుంది. ఆ యొక్క పరిష్కారమే పరిహారాలు, తంత్ర పరిహారాలు కావచ్చు, లేకపోతే పరిహార శాస్త్రంలో చెప్పిన పరిహారాలు కావచ్చు. వీటిని మనం పాటిస్తూ ఉండాలి. మన పూర్వీకులు పాటించారు, పాటిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ మన అమ్మమ్మలు నానమ్మలు కూడాను ఈ దిష్టి పరిహారాలు పాటించకపోతే గనక మన మీద ఉన్న దిష్టి తొలగిపోదు. నరదిష్టి అనేది ఎంత శక్తివంతమైనదంటే మనం ఒక పని చేయడానికి అడుగు ముందుకు వేస్తే 10 అడుగులు మనల్ని వెనక్కి లాగేసుకుంటుంది. ఇలా దిష్టి ఉంటే జీవితంలో ముందుకు వెళ్లలేము. దిష్టి తొలగించుకోవాలంటే అమావాస్య, పౌర్ణమి తిథులు చాలా ఉపయుక్తంగా ఉంటాయి. ఈ తిథులలో మనం దిష్టి పరిహారాలు చేస్తే గనక ఫలితాలు మెండుగా ఉంటాయి. పరమ పవిత్రమైన అమావాస్య 100 సంవత్సరాల తరువాత వస్తున్న అతి శక్తివంతమైన అమావాస్య. కావున ఈ రోజున మనం ఏ చిన్న పరిహారం చేసినా ప్రకృతి అనుగ్రహంతో పాటుగా దైవానుగ్రహాన్ని కూడా మనకి సిద్ధింపచేస్తుంది. ఉద్యోగ సమస్యలు కావచ్చు, ఆర్థిక బాధలు కావచ్చు, మనం ఏమైనా కూడా ఏ సమస్య అయినా కూడాను వాటికి పరిష్కారం వస్తుంది. సమస్య ఉంది కదా అని చెప్పి చిరాకుగా ఉండడమో, ఇంట్లో ఏంటో దిగాలుగా ఉండడమో, ఎవ్వరు వచ్చి మాట్లాడినా వారితో మాట్లాడలేకపోవడమో, ఇంట్లోనే ఉండిపోవడము, ఎక్కడికి వెళ్లకపోవడము, ఎవ్వరు ఏది మాట్లాడినా వారితో సరదాగా మాట్లాడలేకపోవడము, అమ్మ కావచ్చు నాన్న కావచ్చు ఎవ్వరితో అయినా మనసుని పంచుకోలేకపోవడము, ఏదో సమస్య ఏదో బాధ అన్నట్లుగా నిరంతరం కృంగిపోవడము, ఇలాంటి ఎన్నో రకాల సమస్యలు మానవ జీవితంలో ఉంటూనే ఉంటాయి. అయితే ఈ సమస్యల నుంచి గట్టెక్కాలి అంటే గనక పరిహార శాస్త్రం చెప్పిన పరిహారాలు పాటించాల్సిందే. ఒక్కసారి నమ్మకంతో పాటించండి. మనం పరిహారం చేయమన్నాము అని చెప్పి బయటకు వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి ఋషుల దగ్గర యజ్ఞాలు యాగాలు ఇలా చేసిన ఫలితం రావచ్చు, రావకపోవచ్చు. అయితే మన స్వహస్తాలతో మనం పరిహారం చేస్తే గనక గుర్తు పెట్టుకోండి, మన ఇష్టపూర్వకంగా నమ్మకంతో విశ్వాసంతో మనం చేసే చిన్న పరిహారమైన తప్పకుండా భగవంతుణ్ణి కదిలిస్తుంది. మీ సమస్యలకు సమాధానం వస్తుంది. సమస్యకు సమాధానం దొరకాలంటే ఇలా చేసి తీరాల్సిందే. ఆ సమాధానమైన పరిహారమే ఇప్పుడు మనం చెప్పేటటువంటి పరిహారం. గుమ్మం దగ్గర ఇలా చేయాలి. దాదాపు ప్రతి ఇంట్లో ఉన్న సానుకూల శక్తి నాశనం అవడానికి కారణం ఇంట్లోకి ప్రవేశించే నరదిష్టి. అయితే ఈ యొక్క నరదిష్టి ఇంట్లోకి మన ఇంటి ప్రధాన గుమ్మం నుండి మాత్రమే ప్రవేశిస్తుంది. అందుకే ప్రధాన గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయాలి. శాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం గుండా సానుకూల శక్తి ప్రసరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ప్రదేశం ఎల్లప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత మహిళలు ఇంటి ప్రధాన ద్వారాన్ని పరిశుభ్రం చేయాలి. గుమ్మాలకు పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గులతో అలంకరించుకోవాలి. ఇలా చేస్తే కనుక అన్ని రకాల ప్రతికూలతలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు, వాస్తు సమస్యలు, నరదృష్టి, దుష్ట శక్తుల నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది. ఇంటి ప్రధాన గుమ్మం తెరిచేటప్పుడు లేదా మూసేసేటప్పుడు శబ్దం వస్తూ ఉంటే గనక అది రాకుండా చూసుకోండి. ఇలా శబ్దం రాకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇలా శబ్దం వస్తూ ఉంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు.
గుమ్మాల దగ్గర పాదరక్షలు లేకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఇలా చేస్తే మీ మనసు ప్రశాంతంగా ఉండడమే కాకుండా ఇంట్లో సానుకూల శక్తిని ప్రేరేపించడానికి దోహదపడుతుంది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి పూజ గదిలో, అనంతరం ప్రధాన ద్వారం వద్ద కూడా వెలిగిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి గజ్జె కట్టుకుని ప్రవేశిస్తుంది. మీ ఇంటి గుమ్మం వద్దకు ఆవు ఏదైనా వస్తే గనక మీకు శక్తి కలిగిన గ్రాసం పెట్టి 3 ప్రదక్షిణలు చేయండి. బిచ్చగాళ్లు వస్తే వారికి ఏదో ఒకటి ఇచ్చి పంపండి, కానీ ఊరికే ఏమీ ఇవ్వకుండా పంపొద్దు. వారానికి 3 సార్లైనా సాయం సంధ్యా సమయంలో ఇంట్లో, వ్యాపార సంస్థల్లో గుమ్మం దగ్గర ధూపం వేయండి. ఇలా వేస్తే ప్రతికూల వాతావరణం తొలగి శ్రేయస్సు కలుగుతుంది. ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది. అయితే ఈ విధంగా ఖచ్చితంగా గుమ్మం దగ్గర చేసుకున్నట్లయితే గనక ఇంట్లో సాధ్యమైనంత వరకు నరదిష్టి తొలగిపోతుంది. అయితే ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర ఈ అమావాస్య తిథి నాడు మనం చేయాల్సిన ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ అమావాస్య తిథి నాడు సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాత ఈ పరిహారం చెయ్యండి. ఈ పరిహారానికి మీకు కావలసినది పసుపు కావాలి, గోమూత్రం కావాలి. గోమాతలో సకల దేవతలు కొలువయ్యుంటారు. అలాంటిది సకల దేవతల అనుగ్రహం పొందాలంటే గోమూత్రంతో ఈ పరిహారం చేస్తే గనక అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది అనమాట. ఒక గాజు గ్లాసుని తీసుకుని అందులో సగానికి పైగా నీటిని ఉంచి అందులో చిటికెడు పసుపును వేసి ఆ తర్వాత గోమూత్రాన్ని అందులో కొద్దిగా వేసుకుని ఈ నీటిని మీ ఇంటి ప్రధాన గుమ్మం వద్ద సాయంత్రం 7 గంటలు దాటాక ఈ అమావాస్య తిథి నాడు చల్లుకోండి. ఇలా చల్లితే గనక ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు ఇంటి నుండి బయటికి వెళ్లిపోతాయి. ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ప్రవేశించదు. ఈ పరిహారం ఖచ్చితంగా పనిచేస్తుంది. పరిహార శాస్త్రం చెప్పిన ఈ పరిహారం ఈ అమావాస్య తిథి నాడు ఈ విధంగా చేస్తే గనక ఖచ్చితంగా చాలా ప్రయోజనం కలుగుతుంది. 1000 రెట్ల పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.